ఆ, ఏడికి పోతున్నావు? ఏడికి పోతున్నావు? ఇక్కడ చూడు. ఏ డాడీ ఇటు చూడు. ఆ, ఏడికి పోతున్నావు? స్కూల్కి పోతున్నావా? బాయ్ చెప్పు మరి. బాయ్ చెప్పు. ఇటు ఇటు బాయ్. ఇక్కడ తిరుగు, అమ్మ సైడు. బాయ్.
ఓకే,
అయ్ వచ్చేసింది నీ స్కూలు.
బా
పద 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 పద.
నా స్కూలు.
నీ స్కూల్ ఇదిగో. స్కూల్ వచ్చినావు.
చెప్పులు చెప్పులు తీయాలి, తీసే.
చెప్పులది చెప్పులది. స్కూల్ వచ్చింది.
Very good.
Very good. స్కూల్కి వచ్చిన అక్క అంట.
రుద్రతో ఆడుకుంటావా?
స్కూల్ అదిగో మేడం.
హాయ్ చెప్పు మేడంకి, టీచర్.
నేను పేరు నేనే గుర్తుకు తెచ్చుకుంటా. చాణక్య.
నాని నాని.
ఏయ్.
చాణక్యరామ్.
చాణక్యరావు.
పద పద, లోపలికి పోదాం పా.
వెళ్ళు బేట, లోపలికి వెళ్ళు.
స్కూల్కి వచ్చినావు పా.
రుద్రతో ఆడుకుంటావా? రుద్ర ఆడున్నాడు. రుద్ర, ఎందుకు వాడిని అట్లా దొబ్బుతారు?
బాగుంది, పిల్లలు బాగున్నారు, చాలా మంది ఉన్నారు.
దొబ్బిందా? కొట్టిందా?
బ్యాగ్ తీసేనాను.
దొబ్బదు కదా.
బ్యాగ్ తీద్దామా? ఆ, ఆడుకోపో. బ్యాగ్ తీసేద్దాం.
బ్యాగ్ తీసి అక్కడ పెట్టు. స్పైడర్ మ్యాన్ బ్యాగ్ మా అమ్మ తీసుకోయింది, కవర్లో పెట్టింది.
ఆ, ఆ.
అక్కడ పెట్టు, ఆడుకోపు.
పెట్టు ఆద్య, బిల్డింగ్ పెట్టు. Mango, gun,
ఏ పాప
Mango, apple,
mango, apple, umbrella.
ఈ apple.
Umbrella ఎక్కడుంది? అంబ్రిల్లా, వ్యాన్. మీ బుక్లో ఉన్నాయి, మీ దగ్గర బుక్ ఉందా? కూర్చో, మంచి కూర్చో నాన్న. Sit properly, sit.
ఎవడో
ఇయ్యి నాన్న. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సార్, వన్ అండ్ హాఫ్ year నుంచి. ఇప్పుడు ఈ బాబు ఇంకా సెకండ్ బర్త్డే కాలేదు.
సెకండ్.